ప్రతిక్షణం ప్రజల కోసం N21 news.
శ్రీమణి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి.
ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన త్రినాథ్ సార్ జెండా ఆవిష్కరణ గావించి వందనం చేశారు. పిల్లలు జాతీయ గీతాలతో భారతదేశాన్ని స్వతంత్ర సమరయోధులను కొనియాడారు. స్కూల్ కరస్పాండెంట్ ఎస్కే రత్నం మాట్లాడుతూ 78వ స్వాతంత్ర దినోత్సవం ఇంత ఘనంగా జరుపుకోవడం మాకందరికీ ఆనందదాయకమని, ఈనాటి బాలలే రేపటి పౌరులని, పిల్లల యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దే క్రమంలో మా యొక్క స్కూల్ యాజమాన్యం పనిచేస్తుందని తెలియజేశారు. పిల్లలందరూ విశేషంగా జాతీయ సమరయోధుల యొక్క పాత్రలను అవలీలగా నటించి అందరినీ ఆశ్చర్యచకితులను చేశారు. పిల్లల యొక్క తల్లిదండ్రులు పెద్దలు వారిని కొనియాడారు. పిల్లలందరూ ఒక్కొక్క సమరయోధుల వేషాలలో చాలా ముచ్చటగా అందరినీ ఆకర్షించారు. ఇంత చక్కగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరపడానికి సహకరించిన టీచర్లకు, పిల్లల యొక్క తల్లిదండ్రులకు శ్రీమణి ఇంగ్లీష్ మీడియం స్కూల్ కరస్పాండెంట్ ఎస్కే రత్నం ధన్యవాదాలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి కారకులైన పిల్లలందరికీ వారి యొక్క దీవెనలు అందించారు.
Good morning, everyone. I am Bharat Mata. I am the mother of India. I am the symbol of India. All Indians are my children. I always have the national flag in my hand. Many of my children have sacrificed their life to save me from British rule. I want all of you to be relative and make me proud. Vande Mataram, Vande Mataram, Vande Mataram. Jai Hind.
Rudrammadevi. నా పేరు రుద్రమ్మదేవి. రుద్రమ్మదేవి అను నేను ప్రజల ధనం మనం ప్రాణం, ముఖ్యంగా ఆడవాళ్ళ కొరకు ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటానని, మీకోసం పని చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హహహ. అలా ప్రమాణం చేసిన నేను ఎంతో మంది ఆడవాళ్లకు నేడు ఎడుగుడిగా పరిచయమయ్యాను. మా నాన్న గణపతి దేవునికి పుత్ర సంతానము లేదు. అందుకని నన్ను మీ అందరికీ రుద్రమ్మ దేవునిగా పరిచయం చేశారు.
ఆయన కోసం ఎంతో కష్టపడ్డాను, మన రాజ్యాన్నే నిర్వహించాను. అలా సుభిక్షంగా జరుగుతున్న పాలనలో నేను మీకు రుద్రమ్మదేవినని తెలిసింది. ఒప్పుకోలేదు. కొంతమంది సామంతులు నన్ను ఒప్పుకోలేదు, బాధపడ్డాను. అలా మా నాన్నను నిలదీస్తుంటే బాధపడ్డాను, సహించలేకపోయాను, ఎంతో కోపం వచ్చింది. అప్పుడు నేను చెప్పాను, ఆడవాళ్ళు అయితే ఏమవుతుంది, కష్టపడుతున్నారు కదా, మీకోసం ఎంతో కష్టపడుతున్నారు కదా. అదే నేను రాజునని తెలిసినప్పుడు జై జై కొట్టిన మీరే నేను రాణినని తెలిసినప్పుడు ఎందుకు నన్ను నిలదీస్తున్నారు? నా ఈ కోపంతో సామంతులకు ఎదురు తిరిగాను. నాకు ఇదో లెక్కన? నేను భయపడలేదు, ముందుకు వచ్చాను, నేను వాళ్ళని ఓడించాను. అప్పుడు మొదలయ్యింది నా అద్భుతమైన పాలన. అలా జరుగుతున్న పాలనలో గొడవ, అది కూడా ఒక నది నీళ్లు కోసం. భరించలేకపోయాను, ఎంతో కోపం వచ్చింది. ఒక తల్లి పాలు తాగి అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు అయినప్పుడు ఒక నది నీళ్లు తాగి అన్నా చెల్లెళ్ళు అక్కా తమ్ముళ్ళు కాలేమా? నా ఈ మాటలతో ఎంతో మంది కలిశారు, ఎన్నో రాజ్యాలు కలిశాయి, సుఖంగా జీవిస్తున్నారు. నేను అందరికీ చెప్పేది ఏమీ లేదు, కానీ ఒకటే, ఆడవాళ్ళను ముందుకు రానివ్వండి, కష్టపడనివ్వండి. ఏమవుతుంది? ఆడవాళ్ళు అయితే ఏమవుతుంది? వాళ్ళను ముందడుగు వేయనివ్వండి. జై హింద్, వందే మాతరం.
मसला मैं आज बेगम हजरत महल का किरदार निभा रहा हूँ। जब तक मुल्क आज़ाद है तब तक हम आज़ाद है। अंग्रेजी आज़ादी को क्या समझेंगे, जिन्हें नाम जुबा समझ आती है ना, ना तहजीब। नाजुक सी दिखने वाली इस कलाई उनसे कब सूरती से तलवार भी चल सकती है, वो है नहीं जानते। अमन हमेशा हमारे मुल्क की किस्मत होती है। जे है उस पर, चे है इस पर। अमन की फतेह हो, अमन की फतेह हो। इनकिलाब जिंदाबाद। जय हिंद।
मैं लक्ष्मीबाई, महाराज गंगाधर राव में पत्नी, नावल का वंश की बहू प्रतिज्ञा करती हूँ, जब तक मेरे शरीर में रक्त है, जब तक मेरे हृदय में धड़कन है, जब तक मेरे श्वास में प्राण है, मैं पूर्ण निष्ठा से, इच्छा से झांसी का सेवा करूंगी। नहीं छूटने दूंगी झांसी का स्वाभिमान, नहीं छूटने दूंगी मातृभूमि का मस्तक। जय हिंद, वंदे मातरम।
నేను పండిత్ జవహర్లాల్ నెహ్రూ. నేను ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్లో 1889 నవంబర్ 14న జన్మించాను. నా తండ్రి మోతీలాల్ నెహ్రూ, తల్లి స్వరూపరాణి. నేను భారతదేశ తొలి ప్రధాని. నేను భారత స్వతంత్ర పోరాట నాయకుణ్ణి. నేను పండిట్జీగా ప్రాచుర్యం పొందిన నేను రచయితుడును, పండితుడును మరియు చరిత్రకారుడును.
నా జీవిత భాగస్వామి కమలా నెహ్రూ. నాకు గులాబీ పూలంటే చాలా ఇష్టం. నేను పిల్లలను చాలా ప్రేమిస్తాను. పిల్లలే ఈ దేశ భవిష్యత్తు అని నమ్ముతాను. పిల్లలందరూ నన్ను ముద్దుగా చాచా నెహ్రూ అని పిలుస్తారు. జై హింద్. Thank you.
My name is Indira Gandhi. Today I am going to play the role of the Iron Lady of India, as that is none other than Srimati Indira Gandhi. I am the third Prime Minister of India. I was born on 19th November 1917 at Anand Bhavan in Uttar Pradesh. I strongly believed in women capable of
Morning everyone, my name is Bhagat Singh. I was great freedom fighter of India. I was born on 28 September 1907 in Banga village in Punjab. My father name is Kisan Singh and my mother name is Vidyavati. Jallianwala Bagh massacre had left a great impact of my life. I was famous slogan was Inquilab Zindabad. I and my friend hands of the British police officer in 1928. I was along with the friends Rajguru and Sukhdev were executed on 1931 in 23rd March. I was along with his inspiration for all of us. I would like conclude my speech with his quote. Happy Independence Day. Jai Hind.
నేను సావిత్రిబాయి పూలే 1831 జనవరి 3వ మహారాష్ట్రలో సతారా జిల్లాలో ఒక రైతు కుటుంబంలో జన్మించాను. నేను భారతీయ సంఘ సంస్కర్తను, ఉపాధ్యాయురాలను, రచయిత్రని. నేను 9వ ఏట జ్యోతిరావు పూలేని 1840లో వివాహం చేసుకున్నాను. 1848 జనవరి 1వ నా భర్త సహాయంతో మొట్టమొదటి బాలికల పాఠశాలను ప్రారంభించాను. నేను భారతీయ మహిళా ఉపాధ్యాయురాలని. నూతన వ్యవస్థ కోసం నా ప్రాణాలని సైతం పణంగా పెట్టి పోరాటం చేశాను. కుల వ్యవస్థకు, పితృస్వామ్యానికి, మహిళ సకల హక్కుల కోసం పోరాటం చేశాను. 1852లో మానవ హక్కుల గురించి, సామాజిక సమస్యల గురించి స్త్రీలను చైతన్యపరచడానికి మహిళా సేవా మండల్ అనే మహిళా సంఘాన్ని స్థాపించాను. 1897లో ప్లేగు వ్యాధి పూణే నగరాన్ని వణికించింది. అప్పుడు నేను పేదలకు దగ్గరుండి సేవలు అందించాను. మహిళలందరూ చైతన్యవంతులు కావాలి. జై హింద్. Thank you.
నా పేరు రాణి ఝాన్సీ లక్ష్మీబాయి. తల్లి పుణ్యధరత్రి, భారత జనయిత్రి, నీ కన్నబిడ్డలపై దౌర్జన్యములను గంచి మిన్నకుంటివా? ఈ ఆంగ్లేయుల నిరంకుశ అధినేతల దుష్టత్వములను చూచి ఊరకుంటివా? సర్వసంగ పరిత్యాగులైన దేశభక్తులను దేశద్రోహులుగా చిత్రించి చిత్రహింసల పాలు చేయుచుండ చిత్తరుని బొమ్మ వలె నిమ్మకుంటివా? రాజ్యకాంక్షతో, రాజకీయ కుయుక్తులతో, రాజ్య చింతనతో అన్నం పుణ్యం ఎరగని రాజ్య సంస్థానాథులను విలించుచుండగా కన్నెత్తి గాంచకుండివే. తల్లి భరతావని, నీ ప్రభావముచే నాపై కర్తవ్య పరాయణురాలిగా గావింపుము. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. ఓరి దుష్టుడా రోచస్, నా భారత జాతి బానిస జాతి అంటావురా నీచుడా? ఈ పవిత్ర జాతిపై పుట్టిన ప్రతి పసిబిడ్డకు ధర్మం, సత్యం, న్యాయం, శౌర్యం, త్యాగం పంచ ప్రాణాలురా. ఈ పవిత్ర జాతిపై నీ ఏ మారణ కర్మలు చేపట్టినను ప్రతి వీరుని రక్తపు బొట్టు ప్రళయ రుద్రాన్ని సృష్టిస్తుందిరా. అప్పుడు సంఘటిత కంబంధ హస్తాలలో మీరు మసైపోదురు, మసి నుసైపోదురు. జై హింద్.
Good morning all of you. My name is Dr. Sarvepalli Radhakrishnan. I was great philosopher, politician and academic. I served as the first president and second president of India. I was born on September 5th, 1888 in Tiruttani, Tamil Nadu. My father's name was Sarvepalli Veeraswamy and my mother name was Seethamma. I was completed graduation and post-graduation by the Madras Christian College. I was awarded with Bharat Ratna in 1954 by Indian government. My birthday is celebrated every year as Teachers' Day in India. I took his last breath on April 17th, 1975 by Dr. Sarvepalli Radhakrishnan's life is an inspiration for us. Thank you. Jai.